శెట్టి బలిజల షాపు శెట్టి బలిజలకే రావాలి. శెట్టి బలిజల షాపు శెట్టి బలిజల షాపు శెట్టి బలిజల బార్ షాపు శెట్టి బలిజల బార్ షాపు శెట్టి బలిజల బార్ షాపు శెట్టి బలిజల శెట్టి బలిజల బార్ షాపు వేరే వాళ్ళు కేటాయించిన షాపు రద్దు చేయాలి. వేరే వాళ్ళు కేటాయించిన షాపు రద్దు చేయాలి. వేరే వాళ్ళు
అనే వ్యక్తి మా కులానికి సంబంధించిన వ్యక్తి కాదు.
బైరెడ్డి విజయ్ కుమార్ అనే వ్యక్తి మా
మా కులం మాకు సంబంధించిన ఇంటి పేరు కాదు.
కాదు.
మాకు సంబంధించిన ఇంటి పేరు కాదు.
కాదు, ఇంటి పేరు కాదు.
మా మా కమ్యూనిటీకి సంబంధించిన ఇంటి పేరు కాదు.
ఇంటి పేరు కాదు.
చెప్పండి చెప్పండి.
మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి.
శెట్టి బలిజలకు న్యాయం చేయాలి.
మా చెట్టు బజ్జీలు న్యాయం చేయాలి.
శెట్టి బలిజలకు న్యాయం
చేయాలి చేయాలి శెట్టి బలిజలు న్యాయం చేయాలి.
చెప్పండి చెప్పండి.
మాకు శెట్టి బలిజలకి కేటాయించిన స్వ- బార్ షాపుని
మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి.
మాకే రావాలి.
మా చెట్టు బజ్జీల కులానికి సంబంధించిన బారు షాపులు మాకే రావాలి.
మాకే రావాలి.
వేరే కులస్తులకు ఇవ్వకూడదు.
నా నా పేరు కడాల శ్రీనివాసు. శెట్టిబలిజ సంఘానికి నే మా జిల్లా నెంబర్ని, వైస్ ప్రెసిడెంట్ని. ఈ మాకు కేటాయించిన చంద్రబాబు నాయుడు గారు మాకు మద్యం షాపులు, మా మా బార్ షాపులు, రెస్టారెంటు బార్ రెస్టారెంట్ బార్లు మా కేటాయించిన దాంట్లో వేరే వ్యక్తి, వేరే బైరెడ్డి అన్న క్యాష్ మాకు సంబంధించినోడు కాదు, మాకు సంబంధించినోడు కాదు. అతను ఇందులో బినామీ కింద వేయించారు. అది దానికోసం మేము ఎక్స్చేంజీ వారికి, మేము ఈఎస్ వారికి మేము కంప్లైంట్ ఇచ్చాము. మొన్న నిన్న వచ్చి ఆ కంప్లైంట్ ఎంత లేదన్నారు, ఇప్పుడు వరకు ఏమీ లేదు. దానికోసం మీరు తగు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మా డిమాండ్, మా షాపులు మాకే కేటాయించిన దా మా కులస్తులకే ఇవ్వాలి. మాకు సంబంధించిన బార్ షాపులు మాకే ఇవ్వాలి. ఈ బినామీ కింద వేశారు, అది కరెక్ట్ కాదని మేము మొన్న నుంచి చెప్తున్నాము. మన కలెక్టర్ గారు కూడా చెప్పాము గతంలో వెళ్ళి. ఆ వ్యక్తి ఆ వ్యక్తే మాకు చెట్టు బజ్జీలు కేటాయించిన దాంట్లోనే అతను వేరే కుల వ్యక్తి ఇందులోకి వస్తే మన పై ఆఫీసర్లు అందరూ మన చంద్రబాబు నాయుడు గారు అందరి దృష్టిలో పెడుతున్నాం, మాకు న్యాయం చేయాలి. మా సంఘ మా సంఘీయులు ఇందులో యాభై మంది పాల్గొన్నాం. ఇందులో మా ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారనే కదా ఇందులో పాల్గొన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఏదో తలకు యాభై వేలు వేసుకుని ఇందులోకి వచ్చాం. ఇందులోకి వచ్చినప్పుడు ఈ మేమేదో వేసుకుంటే వేరే కులపోళ్ళు వచ్చి అక్రమంగా ఇది చేస్తానంటే అది ఎంతవరకు న్యాయం? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాలని.
రాజకీయ ఒత్తిళ్ళు ఎవరన్నా వేయించారు బలం?
బినామీగా ఎవరో బినామీగా వేశారని డిఆర్ఐ ఎవరో పెద్దవాళ్ళు వినవాలయ్యి వేయించారని వేశారని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం మేము. వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు మూడు రోజులు వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంట్లో ఉన్నారు లేదు మాకు తెలియదు, లేరు అంటున్నారు. పోనేమో ఎత్తట్లేదు, మాకు సమాధానం చెప్పట్లేదు సరిగ్గానే. అందుకని మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడదాం ఇది, లోకేష్ గారి దృష్టిలో అని మేము ఇంకా ప్రిపేర్ అయ్యి ఎక్స్చేంజ్ ఆఫీసర్ గారి దగ్గరికి వచ్చాం.
మరి దీనికి సంబంధించి కలెక్టర్ గారికి ఏమైనా తెలియజేశారా?
ఈఎస్ కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారికి చెప్తే దీనికి మా రేపు పొద్దున మాట్లాడదాం అన్నారు, లాటర్ అయిపోయింది. మా మా చైర్మన్ గారికి చెప్పాం, మా శెట్టిబలిజ సంఘం చైర్మన్ గారికి కుడిపూడి సత్యబాబు గారికి చెప్పాం. చెప్తే ఎంత లేదు, ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ శాఖ మంత్రి గారితో మాట్లాడతాను, కొల్లు రవీంద్ర గారితో అన్నారు. మాట్లాడారని అన్నారు. ఎంత లేదు, వాళ్ళకి ఏమి వెళ్ళదు, మనకి మన కులానికే కేటాయించింది, వాళ్ళకి ఎందుకు వెళ్తుందని ఆయన భరోసా ఇచ్చారు మాకు. మా చైర్మన్ గారు చైర్మన్ గారు ఇచ్చారు. మేము మళ్ళీ ఇప్పుడు రేపు పొద్దున్న మేము లోకేష్ గారి దగ్గరికి వెళ్దాం, అపాయింట్మెంట్ తీసుకుని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలుద్దామని మేమందరం మా కులస్తులు అందరం మేము అనుకుంటున్నాం. ఇప్పుడు
స్థానిక ఎమ్మెల్యే గారికి ఏమైనా తెలియజేశారా?
స్థానిక ఎమ్మెల్యే గారు తెలియజేసాం. స్థానిక ఎమ్మెల్యే ఎంత లేదు మేము మాట్లాడతాను నేను అని అంటున్నారు, మాట్లాడతాను అంటున్నారు, మాట్లాడేమని అన్నారు కంచేపు. మా చైర్మన్ గారు వచ్చి మా ఎమ్మెల్యే గారు కూడా తోడు కూడా మాట్లాడటం జరిగింది. ఎంత లేదు న్యాయం చేస్తామంటున్నారు. అలాగే మూడు రోజులు నాలుగు రోజులు తిరుగుతూ ఉన్నాం అలాగా.
ఆ, చెప్పు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరేదో ఫెడరేషన్ అని పెట్టి మామూలుగా మాకేదో గీత కార్మికులను చెట్టుబలిజీలని ఇచ్చారు, షాప్ ఇచ్చారు. ఆ షాపులోనే మళ్ళీ బినామీలు తగులుకుని వాళ్ళ పేర్లు వేసేసి మాకు ఇంత అన్యాయం చేస్తే మేము తలకు యాభై వేలు వేసుకుని మేము యాభై మందికి చేకూరి ఇందులో మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు బాబు, మేము ఏదో చేసుకుంటున్నామని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడుక్కుని ఇవన్నీ చేస్తే ఇవన్నీ చేసాక ఎవరో బినామీ అని కొత్త మా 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 కమ్యూనిటీకి సంబంధం లేనోడు వచ్చి దోసుకుపోతున్నాడు. దానికోసం న్యాయం చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్. మేమంతా మా మేమంతా మీ మీ దగ్గర కలుద్దాం అనుకుంటున్నాం సార్, మీ అపాయింట్మెంట్ తీసుకుని.
నా పేరు నాగరాజు. నేను ఏలూరు శెట్టిబలిజ సంఘంలో ఒక సభ్యుడిని.
నెంబరు.
కైకలూరు కైకలూరు నియోజకవర్గంలో వైస్ ప్రెసిడెంట్ నేను. అయితే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ కులస్తులకి కేటాయించినటువంటి బార్ షాపులు మొన్న వేలంపాటలో ముప్పై మొన్న వేలంపాట వేయటం జరిగింది. అందులో లాటరీలో బైరెడ్డి విని విజయ్ కుమార్ అనే వ్యక్తి ఆయనకి తగలటం జరిగింది. అయితే బైరెడ్డి విజయ్ కుమార్ అనే వ్యక్తి మా కులస్తుడు కాదు. కావున దీనికి ఈ అధికారులందరూ కూడా దీనిపై విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని, మాకు కేటాయించిన సీట్ని మా కులస్తులకే వచ్చేలా చేయాలని మేము కోరటం అయింది సీఎం గారిని.